గుళ్ళో తన మొక్కైపోగానే మిథున దేవ ఇద్దరు కలిసి శారద లలిత దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. పిల్ల పాపలతో నిండు నూరేళ్లు హాయిగా ఉండాలని వాళ్ళిద్దరూ దీవించడంతో మిథున చాలా సంతోషపడుతూ సిగ్గుపడుతూ దేవా వైపు చూస్తూ ఉంటుంది. ఈ కంతలో హరివర్ధన్ దగ్గరికి దేవుడమ్మ మనుషులు వచ్చి హరివర్ధన్ అంటే మీరేనా అని అడుగుతూ ఉంటారు. అవును అని చెప్పడంతో అయితే మిమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నాం అని చెప్పేసి బలవంతంగా నోటికి కర్చీఫ్ అడ్డం పెట్టి లాక్కొని వెళ్లి జీపులో ఎక్కించి గట్టిగా పట్టుకుంటూ ఉంటారు. అంతలో మిథున దేవ ఇద్దరు ఇంటికి వెళ్ళడానికి బైక్ ఎక్కి అక్కడే వెయిట్ చేస్తూ ఉండగా హరివర్ధన్ వాళ్ళని పిలవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ రౌడీలు గట్టిగా పట్టుకొని హరివర్ధన్ నోరు నొక్కేసి ఉంటారు. దాంతో పిలవలేకపోతూ ఉంటాడు. మిథున దేవ మాత్రం ఆ జీప్ ముందే బైక్ మీద ఎందుకో వెయిట్ చేస్తూ ఇక ఆ కారు మీద అనుమానం వచ్చి దేవ దిగి వచ్చి రై బయటికి రారా అని పిలుస్తూ ఉంటాడు. హరివర్ధన్ అదే జీబులో ఉండి దేవాని పిలవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు.